మా అన్న వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే ఒక చెట్టు అయితే తీసుకొచ్చాను. ఆ చెట్టు అయితే ఈరోజు ఎలా నాటాలి ఏంది అనేది అయితే చెప్తాను. సో ఈ చెట్టు ఎలా నాటాలి అనేది మా అన్నకాడే తెలుసుకున్నాను అనమాట, ఎలా నాటాలి అనేది. ఆ చెట్టు ఏందో కానీ DRAGON FRUIT అనమాట. ఈ DRAGON FRUIT అయితే తెచ్చాను. సో ఒక స్టెమ్ అయితే ఇచ్చారనమాట మనకు. ఆ స్టెమ్ ఇస్తే కింద ఏం చేస్తానంటే మొత్తం 3 సైజ్ ఒక ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకోమన్నారు, కట్ చేసుకున్నాను. సో ఇది నైట్ తెచ్చామంట. నైట్ తెచ్చి ఒక నైట్ అంతా వీటిని నీళ్ళలో అయితే పెట్టాను అనమాట. సో నీళ్ళలో పెట్టడం వల్ల దాంట్లో ఉన్న జిగురు అంతా బయటకి అయితే రావడం అయితే జరిగింది. సో వీటిని ఏం చేస్తాను, ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఈ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే గబాన్ అయితే చెట్టు అయితే వచ్చేస్తుందని చెప్పారు. I mean దాని పక్కన ఉన్న స్టెమ్స్ అన్ని గబాన్ పెడతాయని చెప్పారు. సో ఇలా కట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మనకు మనీ ప్లాంట్ ఇంకా ఎక్కడ స్థలం లేడంతో మనీ ప్లాంట్ పక్కన అయితే నాటడం అయితే జరుగుతుంది. సో మనీ ప్లాంట్ పక్కనే ఒక గోత అయితే పెట్టుకున్నాం అన్నమాట, చిన్న బొక్క. సో ఆ బొక్కలో పెట్టుకొని వీటిని రెండు అయితే నేను పాతి పెట్టేస్తాను. సో ఎండ అయితే చాలా బాగా మాడిపోతుంది, ఈ వస్తాయి రావో తెలియదు, చూద్దాం ఎన్ని రోజులకి వస్తుంది ఏంది అని అప్డేట్ అయితే నెక్స్ట్ వీడియో తీస్తాను. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నాటుకుంటున్నాను అనమాట. సో నాటుకున్న తర్వాత ఆ జిగురు నీళ్ళ పోస్తాను కింద పోయకుండా. సో ఎందుకంటే ఆ జిగురు అంతా ఆ నీళ్ళలోకి వెళ్ళిపోయింది అనమాట, ఆ గ్లాసుల్లోకి ఆ టబ్బులోకి. సో ఇప్పుడు ఆ జిగురు నీళ్ళే పోసేస్తున్నాను. సో దీని గురించి ఫర్దర్ అప్డేట్ మీకు నెక్స్ట్ వీడియో అయితే ఇస్తాను. ఎలాంటి చెట్టు వచ్చింది, ఎంత హైట్ వచ్చింది, అసలు పండ్లు కాసి అంత దూరం అయితే పోవట్లా, దీన్ని ఇగురు రాగానే మీకు నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు మర్చిపోం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసుకోండి గైస్.